మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. అధికార పార్టీ ప్రతిపక్ష హోదాలోకి మారిపోయింది. ప్రతిపక్షం అధికార పార్టీగా ప్రభుత్వంలోకి వచ్చింది. నాడు ఆ కుర్చీలో కూర్చున్న పద్మారావు నేడు సాదాసీదా ఎమ్మెల్యేగా మారగా ఏకగ్రీవంగా అధ్యక్షుడి ఎన్నిక జరిగిపోయింది. పార్టీ రథసారథితో కలిసి పజ్జన్న ప్రమాణ స్వీకారం మధ్య కుటుంబ పెద్దగా వ్యవహరించి అందరికీ సమన్యాయం చేయండి అన్న తలసాని స్పీచ్ మధ్య రెండో రోజు శాసనసభ సమావేశాల ప్రమాణ స్వీకరణలు ప్రశంసల మధ్య సాగింది. పార్టీలకు అతీతంగా అందరి వాడుగా స్పీకర్కు మర్యాదపూర్వకంగా స్వాగతం పలికి బాధ్యతలు అందజేయగా స్పీకర్గా బాధ్యతలు అందుకున్న న్యాయ నిర్ణేత ముందు కాషాయ నేతలు ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త పాత ఎమ్మెల్యే కలయిక మధ్య అందరి అభినందనలు అందుకుని స్పీకర్ హోదాలో అందరికీ సమన్యాయం చేస్తానన్న భరోసాను అందించగా రెండో రోజు శాసనసభ సమావేశాలు ఆటుపోట్లు లేకుండా సజావుగా ముగియగా స్పీకర్ సార్ మీరు సూపర్ అంటూ పలువురు నేతలు కితాబ్ను అందించారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో రెండో రోజు శాసనసభ సమావేశాలపై నేటి ప్రత్యేక కథనం మీ SCB న్యూస్లో.
కల్వకుంట్ల తారక రామారావు అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున
టి పద్మారావు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
ఈ సభకు సభాధ్యక్షుడు అయిందంటే మన అందరి యొక్క హక్కులను తప్పకుండా వారు కాపాడతారు.
మా పార్టీ పక్షాన మీకు సంపూర్ణమైనటువంటి సహకారం ఉండడమే కాకుండా
4 రోజుల విరామం అనంతరం ఉదయం 10:30 రెండో శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాయి. రెండో రోజు శాసనసభలో స్పీకర్ హోదాలో ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ మొదట కుర్చీపై కూర్చోగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ రథసారథి కేటీఆర్, మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు, ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ప్రొటెం స్పీకర్గా ఉన్న అక్బరుద్దీన్ ఓవైసీ స్పీకర్గా ఏకగ్రీవంగా ప్రసాదరావును ప్రకటించడంతో హర్షధ్వానాల మధ్య పార్టీలకు అతీతంగా నేతలు ప్రసాదరావుకు స్పీకర్ పోడియం వైపు స్వాగతం పలికారు. సీఎం రేవంత్ రెడ్డి పుష్పగుచ్చం అందించి సీట్లో కూర్చోబెట్టి శుభాకాంక్షలు తెలియజేయగా మాజీ మంత్రి కేటీఆర్ తో పలువురు నేతలు పోడియం వద్ద ప్రసాదరావుకు శుభాకాంక్షలు తెలిపి ఆలింగనం చేసుకున్నారు. అందరి శుభాకాంక్షలు అందుకున్న అనంతరం అసెంబ్లీకి స్పీకర్ హోదాలో ప్రసాదరావు ప్రారంభించగా 8 ఆడపిల్లల అనంతరం ఒకే ఒక కుమారుడిగా కుటుంబ బాధ్యతలు స్వీకరించి బాధ్యత గల సోదరుడిగా ఆయన వ్యవహరించారని, అలాంటి ఓర్పు సహనంతో పాటు అందరికీ సమన్యాయం జరిగేలా ఆయన ఉండాలని, కల్మషం లేని అందరితో కలిసి పనిచేసే నాయకుడికి ఆ స్థానం కేటాయించడం చాలా సంతోషంగా ఉందని పలువురు నాయకులు ఆయన పనితీరుపై ప్రశంసించారు. అనంతరం స్పీకర్ ప్రసాదరావుకు ఎమ్మెల్యేలంతా శుభాకాంక్షలు తెలపగా మొదటిసారి ఎన్నికైన లాస్య నందిత మరి రాజశేఖరరెడ్డితో పాటు పలువురు స్పీకర్కు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సభ ఒక మంచి సాంప్రదాయానికి మొదటి రోజే మనమందరము ఒక మంచి సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ సహకరించడం, ఈ సాంప్రదాయం భవిష్యత్తులో కూడా కొనసాగాలి.
చేసినందుకు కూడా మీకు మనస్ఫూర్తిగా ఈరోజు మళ్ళొకసారి అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, మరి ఒక ఉన్నతమైన సాంప్రదాయానికి ఈరోజు మరి తెరదీస్తూ ఇతర
శాసనసభ ఇది ఒక దేవాలయం లాంటిది.
మీరు కూడా స్వతహాగా మరి పేద వర్గాల నుంచి పెద్ద కుటుంబం, 8 మంది అక్కచెల్లెళ్ళు, అందులో మీరు, మరి ఇది కూడా మీ కుటుంబం లాంటిదే.
స్పీకర్గా ప్రమాణ స్వీకార అనంతరం మరలా ప్రమాణ స్వీకార ఘట్టంకు మరలా ప్రారంభమైంది. బీజేపీ నేతలు ప్రసాదరావు ప్రమాణ స్వీకారం అనంతరమే ప్రమాణం చేయడం జరుగుతుందని ఆనాడే ప్రకటించగా ఆయన ప్రమాణ స్వీకారం అనంతరం బీజేపీ ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అంతకుముందు మొదటినే సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా నాలుగో మారు అసెంబ్లీలో అడుగుపెట్టిన తీగుళ్ల పద్మారావు ప్రమాణం చేయగా ఎటువంటి తప్పిదాలు కానీ ఆలోచించడం కూడా చేయకుండా నేరుగా స్పీడుగా తనకిచ్చిన ప్రమాణ స్వీకార పత్రులను చదివి ప్రమాణ స్వీకారాన్ని పూర్తి చేశారు. అనంతరం గతనాటి నుంచి మంచి మిత్రుడుగా ఉన్న ప్రోటెం స్పీకర్ను ఆలింగనం చేసుకోగా ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. 2004లో 3067 ఓట్లతో తలసానిపై ఆనాడు విజయం సాధించిన పద్మారావు 2014, 2018, 2023లో వరుసగా గెలిచి హ్యాట్రిక్ సాధించారు. ఆనాటి నుంచి తిరుగు లేకుండా రాజకీయాల్లో ఆయన ప్రయాణం సాగుతుండగా ప్రభుత్వ ఏర్పాటుతో గులాబీ పార్టీ ఓడినా సికింద్రాబాద్లో మాత్రం ఆయన గెలుపుకు అడ్డే లేదు అన్న విధంగా ముందుకు సాగుతూ వచ్చారు.
టి పద్మారావు నేను తెలంగాణ శాసనసభ సభ్యుడైన నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారాలతో పాటు స్పీకర్పై ప్రశంసల మధ్య నేటి రెండో రోజు అసెంబ్లీ సమావేశాలు ముగియగా ఎటువంటి వాదోపవాదాలు కానీ పట్టుబట్టి చర్చలు కానీ లేకుండానే విజయవంతంగా నేటి సమావేశం ముగియగా ఇక రేపు ఉదయం 11:30 మూడో రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానుండగా వెనువెంటనే సమావేశమైన రాష్ట్ర కేబినెట్ రేపటి రోజున ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ సందేశానికి సర్వం సిద్ధం చేస్తుండడం విశేషం. అందరి మంచి కోరుకునే నాయకుడు, సేవా తత్పరుడు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరనుకున్న ఆశయం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు రెండో ward silver compound double bedroom committee సభ్యులు బాలరాజ్, రఫీక్, తౌఫీక్, అజీం, పప్పు. ఇదే నిజం, నేను తప్పు చేయలేదు. ఇది ప్రభుత్వ కక్షపూరిత చర్య అసలే కాదు. జరుగుతున్న పరిణామాలు కానీ జరిగిన భూ కబ్జాలతో కానీ నాకు అసలు సంబంధం లేదంటూ మాజీ మంత్రివర్యులు ఇక నోరు విప్పారు. నాటి మంత్రివర్యులు మా భూములన్నీ కబ్జా చేశారని బాధితులు గగ్గోలు పెడుతుంది. అంతా తూచ్, నాకు అసలు ఏం తెలియదు, ఇదంతా వారి పని కావచ్చంటూ తన సందేహాలను వివరించేశారు. మరి మల్లన్న మాటలో నిజమెంత? మాజీ మంత్రివర్యులు తప్పు చేయలేదా? మరి అసలు నేరం చేసింది ఎవరు? అసలు కేసు ఎలా నమోదైంది? రాత్రికి రాత్రి రిజిస్ట్రేషన్ చేసిందెవరు? అందులో మల్లారెడ్డి పాత్ర ఏంటి? ఇదే నిజం నేటి ప్రత్యేక కథనంలో.
ప్రభుత్వ కక్ష సాధింపు చర్యనా లేకుంటే ఏదైనా ఉందా?
ఏం లేదు, దీంట్లో కక్ష ఏం లేదు, ఏం.
వరుస మీడియా కథనాలతో పాటు ఎవరి నోట చూసినా అదే మాట వస్తుండటంతో ఇక సెల్ ఫోన్లోనూ అందరూ పరామర్శాలతో పాటు నెక్స్ట్ ఏంటి అన్న ప్రశ్నల మధ్య ఇక మీడియా ముందు తన గోడును వెళ్లబోసుకున్నారు మాజీ మంత్రి మల్లారెడ్డి. తన ఇంటికి వచ్చి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు శుభాకాంక్షలు తెలుపుతున్న వారి శుభాకాంక్షలు అందుకుంటూనే అభిమానంతో తరలివచ్చి జరిగిన విషయాలపై ఆరా తీస్తున్న నేతలు తాను నిర్దోషి అంటూ తెలియజేస్తున్నారు. జరిగిన పరిణామాలతో పాటు జరగాల్సిన అభివృద్ధిపై మేడ్చల్ నేతలతో చర్చిస్తూ బోయినపల్లిలోని తన నివాసంలో పరుగులు తీసిన మల్లారెడ్డి వారందరి అభినందనలు అందుకుంటూ బిజీగా మారారు. వస్తున్న ఆరోపణలతో కాస్త ఇబ్బంది పడుతున్నా వాటినన్నిటినీ దిగమింగుకొని అందరి ముందు నవ్వుతూ కనిపించడంతో పాటు ఇక మీడియా టచ్ చేస్తే ఇక అసలు సంగతంటూ తెలియజేశారు.
వాస్తవం అసలు లేదు. అది 47 ఎకరాలు భూమి ఎస్టీలది, అదేదో ఎస్టీలది, అది కూడా 38 అని అంటున్నారు. వాళ్ళు కొన్నోళ్ళంతా రకరకాల రామరెడ్డి అని వాళ్ళు రకరకాల మనుషులు ఉన్నారు. వాళ్ళకు 38 కింద ఏదో డబ్బులు అడిగిర్రు, వాళ్ళు ఇచ్చిర్రు, ఆ మధ్యవర్తులు కొందరు తిన్నారు. అంతేగాని ఆ భూమిలో కానీ ఆ 47 ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు, నాకు ఆ భూమిలో సంబంధం లేదు, ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు.
చింతలపల్లి మండలం కేశపురం గ్రామంలో లంబాడీల వారసత్వ భూమిని కబ్జా చేశారని ఆరోపిస్తూ బాధితులు నిన్నటి రోజున శామీర్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేయగా ఈ విషయంపై మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్న మల్లారెడ్డి ప్రమేయం కూడా ఉందంటూ బాధితుల వర్షంతో ఆయన పేరును కూడా చేర్చారు. దీంతో మల్లారెడ్డిపై కేసు నమోదు అన్న వార్త సెన్సేషన్ గా మారగా ఈ విషయంపై బోన్పల్లిలోని తన కార్యాలయంపై పెదవి విప్పారు మల్లారెడ్డి. రామరెడ్డితో పాటు పలువురు కొనుగోలు చేశారని, అంతే మినహా తనకు ఎటువంటి సంబంధం లేదంటూనే ఇదంతా అవాస్తవం అంటూ తెలియజేశారు. భూ కబ్జాతో తనకు అసలు సంబంధం లేదని, కోర్టు రిఫర్తో తనపై కేసు నమోదు చేశారని, తాను కూడా కోర్టుకు వెళ్తానంటూ మల్లారెడ్డి తెలియజేశారు. ఇక చివరగా ఇదేమన్నా ప్రభుత్వ కక్షపూరిత చర్యనా అన్న ప్రశ్నకు అలాంటిదేమీ లేదని మల్లారెడ్డి స్పష్టం చేశారు.
చేసిర్రు వాళ్ళు కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని తెచ్చిర్రు. నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన, నేను కూడా కోర్టుకు పోయి నాకు సంబంధం లేదని నేను కూడా కోర్టు కాదండి, అవాస్తవం అని చెప్తున్నా కదా.
మీరు ఎలక్షన్ అయిన ఎంబటి సార్, ఏదైనా ప్రభుత్వ కక్ష సాధింపు చర్యనా లేకుంటే ఏదైనా ఉందా?
ఏం లేదు దీంట్లో కక్ష ఏం లేదు, ఏం లేదు.
ప్రస్తుతం మల్లారెడ్డిని భూ కబ్జా ఆరోపణలు చుట్టుముట్టగా నేను చేయలేదు మొర్రో అంటూ నెత్తినోరు బాదుకునే పరిస్థితి కాగా, వచ్చినా కలిసేవారి నోట అదే మాట అయితే ఫోన్ లైన్లోనూ పలకరింపులతో పాటు ఇప్పుడు ఎలా అంటూ ప్రశ్నలు వస్తుండటంతో ఇక త్వరలో కోర్టును ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్నారు మాజీ మంత్రి మల్లారెడ్డి. యూత్ నాయకుడు, సేవా తత్పరుడు, ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతూ దివంగత ఎమ్మెల్యే సాయన్న వీరాభిమానిగా ఉంటూ లాస్యానందిత గెలుపు కొరకు నిరంతరం పాటుపడిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలుపుతున్న వారు Kumar Mudiraj, Anjaneyulu Mudiraj, Srinu Mudiraj. Cantonment board engineering విభాగం అధికారులు ఇక ఎన్నికల విధులను ముగించుకుని బోర్డు పరిధిలో పాలనా వ్యవస్థపై దృష్టి పెట్టారు. ఎన్నికల బిజీలో అధికారులు ఉండగా సొందట్లో సదేమియాల పలువురు అక్రమ కట్టడాలపై దృష్టి పెట్టారు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అధికారులు సైతం ఫిర్యాదులు వచ్చినా పట్టించుకోలేదు. ఇదే అదనుగా భావించిన అక్రమ నిర్మాణదారులు యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలను చేపట్టారు. ఎన్నికలు ముగియడంతో అధికారులు యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టారు. ఫిర్యాదులు వచ్చిన వాటిపై దృష్టి పెట్టి అక్రమ నిర్మాణాల భరతం పట్టారు. కంటోన్మెంట్లోని పలు వార్డుల్లో విచక్షణరహితంగా అక్రమ నిర్మాణాలను బోర్డు అధికారులు నేలమట్టం చేశారు. 4వ వార్డు ఇండియన్ ఎయిర్లైన్స్ కాలనీలోని సిటీఈ ఎంప్లాయీస్ కాలనీకి చెందిన స్థలంలో అక్రమంగా స్థలాన్ని కబ్జా చేస్తూ నిర్మాణాలు చేపట్టేందుకు ప్రయత్నిస్తుండటంతో కంటోన్మెంట్ బోర్డు అధికారులు అడ్డుకున్నారు. బోర్డు అధికారులకు ఫిర్యాదు అందడంతో అక్రమంగా నిర్మించిన షెడ్డును బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు తొలగించారు. కంటోన్మెంట్ 5వ వార్డు మహేంద్ర హిల్స్ త్రిమూర్తి కాలనీలో అక్రమంగా నిర్మించిన 3వ అంతస్తుల బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు కూల్చివేశారు. 8వ వార్డు బొల్లారంలో సైతం బోర్డు అధికారులు అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. బోర్డు సీఓ మధుకర్ నాయక్ ఆదేశాల మేరకు అక్రమ నిర్మాణాలపై ప్రత్యేకంగా డ్రైవ్ చేపట్టి కూల్చివేతలను చేపట్టడం జరిగిందని బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు వెల్లడించారు. బోర్డు అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని అధికార యంత్రాంగం హెచ్చరించింది. కూల్చివేతలో సీసీపీ గోపాలకృష్ణదాస్, ఇంజనీర్ ఉమాశంకర్, కృష్ణసాగర్, దినేష్, జిష్ణుతో పాటు పలువురు పాల్గొన్నారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శీతాకాల విడిది కంటోన్మెంట్ కు రానున్న తరుణంలో ఇక పూర్తి ఏర్పాట్లు చేసే పనిలో కంటోన్మెంట్ అధికారులు నిమగ్నమయ్యారు. రాష్ట్రపతి భవన్ మరింతగా ముస్తాబు చేయడంతో పాటు చుట్టూ ప్రాంతాలను శుభ్రపరిచి బారికేడ్లను ఏర్పాటు చేసే పనిలో సిబ్బంది నిమగ్నమయ్యారు. ఈ నెల 18వ తేదీన ప్రత్యేక విమానంలో హాకింపేట ఎయిర్పోర్టుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అనంతరం అక్కడి నుంచి బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో ఉండనుండగా 6 రోజుల పాటు నగరంలోనే ఉండనున్నారు. శీతాకాల విడిది పురస్కరించుకుని రాష్ట్రపతి భవన్ కు ఆమె రానున్న తరుణంలో కంటోన్మెంట్ అధికారులతో పాటు పోలీసు సిబ్బంది పూర్తి ఏర్పాట్లపై దృష్టి సారించారు. 18వ తేదీ నుంచి 23వ తేదీ వరకు బొల్లారంలోని రాష్ట్రపతి భవన్లో ఉండనుండగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. డిఫెన్స్ అధికారులతో పాటు రాష్ట్ర పోలీస్ బలగాలు, కంటోన్మెంట్ అధికారులు రాష్ట్రపతి భవన్లో ఏర్పాట్లను పర్యవేక్షిస్తుండగా 18వ తేదీ నుంచి పలు చోట్ల ఆంక్షలు విధించనున్నారు. నగరంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన షష్ఠి మహోత్సవ వేడుకలకు ముస్తాబవుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా షష్ఠి మహోత్సవాలను నిర్వహించేలా కార్యనిర్వహణాధికారులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే షష్ఠి మహోత్సవాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం అత్యంత ప్రసిద్ధిగాంచింది. ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలకు నగరం నలుమూలల నుండి భక్తులు తరలివస్తుంటారు. భక్త సందోహం మధ్య వేడుకలు జరుగుతుంటాయి. ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర శర్మ సారథ్యంలో సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవ పూజా కార్యక్రమాలు వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య కొనసాగుతుంటాయి. ఈ నెల 18న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు జరగనున్నాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించేలా ఆలయ కార్యనిర్వహణ అధికారి అరుణకుమారి, ఆలయ పాలక మండలి సభ్యులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు.
షష్ఠి పర్వదినం సందర్భంగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఉదయం 5 గంటల నుండి 8 గంటల వరకు అభిషేకము, చంద్ర పుష్పాలంకరణాదులు జరుగుతాయి. తదుపరి అర్చన కార్యక్రమాలు జరుగుతాయి. మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతుంది. సాయంత్రము 6:30 గంటల నుండి ఆరంభమైనటువంటి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ కళ్యాణ
గురువారం ఆలయ పాలక మండలి సభ్యులతో కలిసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంతో పాటు సోమవారం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షీరాభిషేకం, స్వామివారికి పల్లకి ఊరేగింపు ఉంటుందని కార్యనిర్వహణ అధికారి తెలిపారు. ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాలకు వేలాది మంది భక్తులు తరలిరానున్నారు. దీంతో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లపై అధికారులు దృష్టి సారించారు. గురువారం జరిగిన కార్యక్రమంలో ధర్మకర్తలు పద్మజ, నర్సింగరావు, వేణుగోపాలాచారి, ఆలయ అర్చకులు యుగేందర్, ఆనంద్ పంతులు, శ్రీవత్సవులు పాల్గొన్నారు.
నూతనంగా బాధ్యతలు చేపట్టిన కార్యనిర్వహణ అధికారి అరుణకుమారి సారథ్యంలో మొదటిసారి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు జరగనున్నాయి. ఏర్పాట్లపై అందరిలో ఆసక్తి నెలకొంది. నాడు దివంగత ఎమ్మెల్యే సాయన్నకు వీరాభిమాని, నేడు సాయన్న అభిమానిగా ఆయన కుమార్తె లాస్యనందిత గెలుపుకు అహర్నిశలు కృషి చేసిన వారిలో ఆయన ఒకరు. టీడీపీ నాటి నుంచి సాయన్నతో ప్రయాణాన్ని కొనసాగించిన ఆ యువ నాయకుడు నేడు సాయన్న చూపిన మార్గంలో నడుస్తూ ఆయన కుమార్తెలకు అనుచర వర్గంగా కొనసాగుతూ స్వామి భక్తిని చాటుకున్నారు. ఎప్పటికైనా బోర్డు సభ్యుడు కావాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్న శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ జన్మదిన వేడుకలను ఆ తిరుమలేశ్వరి సన్నిధిలో ఘనంగా జరుపుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో 5 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగిన సాయన్నకు అభిమానులు ఎక్కువగానే ఉన్నారు. ఆయనతో పాటు కొందరు నాయకులు పార్టీ మారుతూ ఆయన చూపిన మార్గంలో నడుస్తూ తాము సాయన్న శిష్యులమంటూ గర్వంగా చెప్పుకునే వారిలో నరేష్ ఒకరు. టీడీపీ నాటి నుంచి సాయన్నతో ప్రయాణం కొనసాగించిన నరేష్కు దివంగత ఎమ్మెల్యే సాయన్న 2 సార్లు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ దేవస్థాన ధర్మకర్తగా అవకాశాన్ని కల్పించారు. టీడీపీ నుంచి బీఆర్ఎస్ వరకు సాయన్నతోనే నరేష్ ప్రయాణం కొనసాగింది. ఎమ్మెల్యే సాయన్న హఠాన్మరణం నరేష్ను తీవ్రంగా కలిచివేసింది. సాయన్న ఆశయం మేరకు ఆయన కుమార్తె లాస్య నందితకు అండదండగా నిలుస్తూ అసెంబ్లీ ఎన్నికల్లో నిస్వార్థంగా పనిచేసి లాస్య గెలుపు కొరకు కృషి చేసిన వారిలో నరేష్ ఒకరు. కంటోన్మెంట్ 2వ వార్డుకు చెందిన Naresh silver compound double bedroom association సభ్యుడిగా కొనసాగుతున్నారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ సహకారంతో నరేష్ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. నరేష్ మామ ముప్పిడి గోపాల్ సైతం నరేష్ రాజకీయ ఎదుగుదలకు ఎంతగానో సహకరించడంతో తెలుగు రాష్ట్రాల్లో కీలకమైన నాయకులతో నరేష్ మంచి పరిచయాన్ని కలిగి ఉన్నారు. Silver compound double bedroom association సభ్యులతో పాటు రెండో వార్డుకు చెందిన బీఆర్ఎస్ నాయకులు సైతం నరేష్ కు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగుతున్నారు. ఎప్పటికైనా బోర్డు సభ్యుడు కావాలన్న లక్ష్యంతో నరేష్ ఉన్నారు. కాలం కలిసి వస్తే బోర్డు సభ్యుడిగా ప్రజలు ఆదరిస్తారనే దృఢ సంకల్పంతో నరేష్ ముందుకు సాగుతున్నారు. ఆధ్యాత్మిక భావాలు కలిగిన నరేష్ తన జన్మదిన వేడుకలను తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుపుకున్నారు. తిరుమలేశ్వరిని దర్శించుకుని పూజలు నిర్వహించి తాను అనుకున్న లక్ష్యం నెరవేరాలని వేడుకున్నారు. పెరుమాల్ వెంకటేశ్వర దేవస్థానం ధర్మకర్తగా కొనసాగుతున్న నరేష్ ఆ భగవంతుని అనుగ్రహం తనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నారు. నరేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పార్టీ శ్రేణులతో పాటు అభిమానులు ఫోన్లో శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ 2వ వార్డులో క్షయ, టీబీ వ్యాధిపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ కార్యక్రమాన్ని human people to people India NGO సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించారు. అన్నానగర్ నుంచి ఇందిరమ్మనగర్ వరకు ర్యాలీగా వెళ్తూ టీబీ వ్యాధిపై అవగాహన కల్పించారు. సరైన సమయంలో చికిత్స చేయించుకోవాలని కోరారు. ర్యాలీకి ముఖ్య అతిథిగా మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. ప్రజల్లో క్షయ, టీబీ వ్యాధిపై అవగాహన కల్పించేలా సంస్థ ప్రతినిధులు నిర్వహిస్తున్న కార్యక్రమాల పట్ల టిఎన్ శ్రీనివాస్ వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో Devulapalli Srinivas, MD Gafar, Shyam Reddy, Nazar, project coordinator Mahender Singh, Manish, Bhudevi, Ajay, Ashaibi, Afrid, Divya తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్తలు గురువారం ఆలయంలో సమావేశమయ్యారు. రానున్న వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఏర్పాట్లను పెద్ద ఎత్తున చేయాలని నిర్ణయించారు. ఆలయ చైర్మన్ రాజు సింగ్ సారథ్యంలో సమావేశాన్ని నిర్వహించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో శ్రీ పాండురంగ విఠలేశ్వర వెంకటాద్రి స్వామి దేవాలయం అత్యంత ప్రసిద్ధిగాంచింది. వైకుంఠ ఏకాదశికి వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందని రాజు సింగ్ తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లను చేయనున్నట్లు రాజు సింగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలక మండలి సభ్యులు భాగ్య, సోమయ్య, సందీప్ కుమార్, సాహితేజ్ తదితరులు పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో డివిజన్లో పెండింగ్లో పడిన అభివృద్ధి పనులపై మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దృష్టి సారించారు. జీహెచ్ఎంసీ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను కొంతం దీపికా నరేష్ కోరారు. గురువారం జోనల్ కమిషనర్ రవికిరణ్తో కొంతం దీపికా నరేష్ సమావేశమయ్యారు. మోండా డివిజన్లో పెండింగ్లో ఉన్న పలు పనుల వివరాలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. జీహెచ్ఎంసీ ఏఈ రవీంద్రతో కలిసి డివిజన్లో పలు చోట్ల పర్యటిస్తూ పెండింగ్లో ఉన్న పనులను పరిశీలించారు. అభివృద్ధి పనుల విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా శరవేగంగా పూర్తి చేయాలని కొంతం దీపికా నరేష్ అధికారులకు సూచించారు. సనత్నగర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రత్యేక దృష్టి సారించారు. హ్యాట్రిక్ విజయాన్ని సాధించిన తలసాని శ్రీనివాస్ యాదవ్ కు శుభాకాంక్షలు తెలిపేందుకు నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు అభిమానులు తరలి వస్తున్నారు. వారి అభినందనలు స్వీకరిస్తూనే డివిజన్ల వారీగా నెలకొన్న సమస్యలను తలసాని శ్రీనివాస్ యాదవ్ అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే డివిజన్లలో పర్యటించి తన దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని తలసాని హామీ ఇచ్చారు. మారేడుపల్లిలోని తలసాని క్యాంపు కార్యాలయంలో పలు ప్రాంతాలకు చెందిన వారు గురువారం కలిసి సత్కారాలతో ముంచెత్తారు. మాజీ కార్పొరేటర్ నామన శేషకుమారి ఆధ్వర్యంలో అమీర్పేటకు చెందిన కనకదుర్గ ఆలయ చైర్మన్ మల్లికార్జునప్ప, సూపరింటెండెంట్ రంగారెడ్డి, కమిటీ సభ్యులు మాధవరావు, విజయానంద్, ఆకులరాజు, చంద్రశేఖర్, పద్మావతి, సహదేవ్ గౌడ్, లింగయ్య, అమీర్పేటలోని ప్రశాంత్ నగర్, ఆనందబాగ్ పార్క్ అవెన్యూ కాలనీలకు చెందిన పలువురు తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి సన్మానించారు. మోండా డివిజన్ గణేష్ టెంపుల్ మాజీ చైర్మన్ జయరాజ్, పద్మా, శరణ్య, లలిత అనురాధలు తలసాని శ్రీనివాస్ యాదవ్ను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా సత్కరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ నేత సచివాలయంలోకి అడుగుపెట్టారు. తన రాజకీయ గురువుతో కలిసి సచివాలయాన్ని చుట్టేశారు. పలు శాఖల మంత్రులతో కలిసి ఫోటోలు దిగుతూ వారికి అభినందనలు తెలిపారు. సికింద్రాబాద్కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆదం సంతోష్ గురువారం సచివాలయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఆయనకు కేటాయించిన ఛాంబర్లో జరిగిన పూజా కార్యక్రమంలో ఆదం సంతోష్ పాల్గొన్నారు. అనంతరం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి అభినందనలు తెలిపారు. మంత్రుల సహకారంతో సికింద్రాబాద్ అభివృద్ధి కొరకు కృషి చేయనున్నట్లు ఆదం సంతోష్ తెలిపారు. సమస్య ఉందని అలా సమాచారం వచ్చిన వెంటనే అక్కడ వాలిపోయి సమస్య పరిష్కారం కొరకు కార్పొరేటర్ రాసూరి సునీత కృషి చేశారు. మెట్టుగూడ డివిజన్ హమాలి బస్తీలో పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు వెనువెంటనే పరిష్కరించేలా జీహెచ్ఎంసీ సిబ్బంది దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం కొరకు రాసూరి సునీత కృషి చేశారు. హమాలి బస్తీలో డ్రైనేజీ సమస్య నెలకొంది. స్థానికులు గత కొద్ది రోజులుగా డ్రైనేజీ సమస్యతో ఇబ్బందులకు గురవుతున్నారు. సమస్యను హమాలి బస్తీ వాసులు కార్పొరేటర్ దృష్టికి గురువారం తీసుకెళ్లారు. వెంటనే అక్కడికి చేరుకుని డ్రైనేజీ సమస్య నెలకొన్న ప్రాంతాల్లో పర్యటించి వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు జీహెచ్ఎంసీ సిబ్బంది దృష్టికి తీసుకెళ్లారు. స్థానికులు రాసూరి సునీతకు కృతజ్ఞతలు తెలిపారు.
కంటోన్మెంట్ 8వ వార్డు రిసాల్ బజార్ ప్రేమ్ నగర్ లో పారిశుద్ధ్య సమస్యతో స్థానికులు సతమతమవుతున్నారు. ఏ రోజుకు ఆ రోజు చెత్త తొలగించడంలో పారిశుద్ధ్య సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. స్థానికంగా చెత్తను తొలగించకపోవడంతో డంపింగ్ యార్డ్ను తలపిస్తుందని, దీంతో తీవ్ర దుర్వాసనతో తాను ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని ప్రేమ్నగర్ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బోర్డు అధికారులు చొరవ తీసుకుని స్థానికంగా డస్ట్బిన్లు ఏర్పాటు చేయడంతో పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని తొలగించాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.